ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మాఘ పౌర్ణమి తరువాత ఎంతో ధైర్యముగా ఒక పెద్ద నిర్ణయాన్నే మీరు తీసుకుంటారు. అది రానున్న తరాలకి విజయాన్ని అందిస్తుంది అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. గో సంరక్షణ, గోసేవా బాధ్యత మీకు ఎంతో ప్రశాంతతని ఇస్తుంది. అలాగే నిత్యము కూడా ఇంట్లో నేతితో దీపారాధన చేయండి. పౌర్ణమి మొదలుకుని అమావాస్య వరకు ఈ 15 రోజులు కూడా తప్పనిసరిగా కర్కాటక రాశి వారు ఆవు నేతితో దీపారాధన చేయండి. తూర్పాండి, దక్షిణాండి, ఉత్తరమాండి, పశ్చిమాండి కాదు, పరమాత్ముడి దగ్గర దీపారాధన చేయండి. దానికి నైవేద్యం పెట్టాలా, దానికి పూలు పెట్టాలా, మంచిగా దీపారాధన చేయండి, అంతే. ఎక్కువ దాన్ని మీరు క్వశ్చన్లు వేసుకుని ఇబ్బంది పడద్దు. ఆవు నేతితో మంచిగా దీపారాధనను చేసి విష్ణు సహస్రనామాన్ని చదవండి. చదవటం రాకపోతే వినండి. తద్వారా ఈ పౌర్ణమి తర్వాత విద్యార్థులు వీరందరూ కూడా కుటుంబంలో ఉన్నటువంటి వారు ఎంతో ఆహ్లాదంగా ఉంటారు. అప్రాప్త లక్ష్మి ప్రాప్తి చెందుతుంది. 2025 ఫిబ్రవరి మాసం కర్కాటక రాశి వారికి కొంత విశేషమైనటువంటి అనుగ్రహాలను కూడా ఇచ్చేటువంటి మాసంగా మనం అనుకోవచ్చు. ఈ మాసంలో కర్కాటక రాశి జాతకులు ధన విషయంలో చాలా పట్టుగా ఉంటారు. మీకు ఎప్పటి నుంచో చెప్తూ వస్తున్నాం, ఈ మాసంలో లేకపోతే ఈ సంవత్సరంలోనో ఎప్పుడైనా కలిసి రావచ్చండి, ఒక అదృష్టమైనటువంటి వరం ఉంటుంది, పూర్వ ఆస్తులు కొన్ని కలిసి వస్తాయి మీకు అని. కలిసి వచ్చినాయి, వాటిని అనుభవించండి, సుఖంగా ఉండండి, సంతోషంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. సుఖ సంతోష ఆరోగ్య ఆనందాలన్నీ కూడా ఒక అమ్మవారే ఇవ్వగలుగుతారు. అటువంటి రాజశ్యామల యజ్ఞంలో తప్పనిసరిగా కర్కాటక రాశి జాతకులు పాల్గొనండి. శ్రీ శుభంకరీ సేవా సమితి జనవరి 30వ తారీఖు నుంచి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు కూడా ఈ యొక్క రాజశ్యామల మహాయజ్ఞాన్ని చేస్తుంది. ప్రతిరోజు అమ్మవారికి హోమము, అభిషేకాది కార్యక్రమాలు, జపము ఉంటాయి. ఈ కార్యక్రమంలో మీరు గోత్రనామాలతో పాల్గొని ధన్యులు కండి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.